హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ వన్ వీక్ అంతా నేను ఫుల్ బిజీగా ఉన్నాను అనమాట షాపింగ్ తోటి. సో అందుకని చెప్పి వీడియోస్ అవి పోస్ట్ చేయలేకపోయాను. టైం లేదు ఎడిటింగ్ చేయడానికి, వాయిస్ ఇవ్వటానికి టైం కుదరలేదనమాట. ఇంక ఇక్కడ నుంచి కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంతకీ షాపింగ్ ఎందుకు అని అనుకోవచ్చు మీరు. దాని గురించి నేను నెక్స్ట్ వ్లాగ్స్లో చెబుతాను, ఎందుకు షాపింగ్ చేస్తున్నాం ఏంటి అనేది. ఇంకా ఈ వీడియో వచ్చేసి మేము అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా, సాటర్డే రోజు వచ్చాం కదా నైట్. ఇంక ఇది సండే మార్నింగ్ అనమాట. మా కీర్తికాకు బ్రష్ లేదంట, ఇంకా మా నాన్న బ్రష్ తీసుకొని రమ్మంటే తీసుకొచ్చాడు. ఇంకా వీళ్ళు బ్రష్ చేస్తూ ఉంటే ఇంకా ఆ రోజు సండే కాబట్టి పిల్లలకి ఇక్కడ ఉండే పిల్లలకి స్కూల్ లేదనమాట. సో ఇంకా ఆడుకోవడానికి అని చెప్పి వచ్చారు. ఇంకా వాళ్ళు అప్పుడే లేచారనమాట. సరే బ్రష్ చేసుకొని టిఫిన్ చేసుకొని ఆడుకోండి అమ్మా అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా ఇక్కడ బ్రష్ చేస్తూ ఉన్నారు. మా అన్నయ్య చరణ్ని ఆట పట్టిస్తున్నా అంటే కీర్తిక వచ్చి చెబుతుంది, చరణ్ పేరు కదా చరణ్ రన్ అంటున్నాడంటే చెబుతుంది వచ్చి, నాన్న చరణ్ బావని రన్ రన్ అంటున్నాడు అత్త అని చెప్పి చెబుతుంది అనమాట. ఇంకా వీళ్ళు బ్రే బ్రష్ చేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అది తింటా ఉన్నారు. ముగ్గురు కూర్చొని తినంటారా మీరే అంటే ఇంకా ముగ్గురు కింద కూర్చొని తింటున్నారు. ఆ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అను దోశ కూడా వేసింది. ఇంకెవరికి ఏది కావాలంటే అది తినచ్చు అని చెప్పి ఇంకా వాళ్ళు అదొకటి ఇదొకటి అట్లా పెట్టుకొని తిన్నారు. ఇంకా మా అన్నయ్య మా నాన్న ఇంకా అందరూ కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చరణ్ అడుగుతున్నాడు, అంటే ఇక్కడ ఒక సైకిల్ ఉందన్నమాట, పాత సైకిల్, బెంగళూరులో చైత్ర వాడిన సైకిల్ చిన్నది ఉంటే అది తీసుకొచ్చి ఇక్కడ అమ్మ వాళ్ళ ఊర్లో పెట్టాము. ఇంకా సైకిల్ తీయచ్చు ఆడుకోవచ్చు అని చెప్పి అడుగుతున్నాడు. నేను ఈవినింగ్ ఆడుకుందలేమో సైకిల్ తోటి, మళ్ళీ ఎండగా ఉండిద్ది కదా అని చెప్పి చెప్పాను. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఆడుకోవడానికి వెళ్ళాను. ఇంకా చరణ్ అను చైత్ర లండన్ నుంచి కొన్ని తీసుకొచ్చారు కదా, చరణ్ కార్లని, చైత్ర బ్రేస్లెట్ మేకింగ్ అవి అవన్నీ వాళ్ళ ఫ్రెండ్స్తో తీసి ఆడుకుంటున్నారనమాట. కార్లు అవన్నీ వాటితో ఆడుతూ ఉన్నారు. ఇక్కడ కొన్ని అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని టాయ్స్ ఉన్నాయి అన్నమాట. ఇంకా వాటితో అన్నిటితో అందరు కూర్చొని ఆడుతూ ఉన్నారు. పిల్లలైతే ఫుల్ టైం పాస్ చేశారనమాట. ఆ రోజంతా సండే కావటం వల్ల అందరు ఇంటికాడ ఉండటం వల్ల టైం పాస్ చేశారనమాట. ఇంకా వాళ్ళు ఆడుకుంటూ ఉంటే ఇక్కడ మా అమ్మ బెండకాయలు ఫ్రై చేద్దామని చెప్పి కట్ చేస్తూ ఉంది.
Three, four, five,
Navdeep ఎండలో వద్దు, లోపల రమ్మా.
eight, nine, ten, Fifty, Eleven.
Ten number. Fifty.
కొంచెంసేపు ఆడుకున్నాక చైత్రాను మా కీర్తిక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పి స్నానం చేసి వెళ్ళారు. చరణ్ ఏమో వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పి అప్పుడు వెళ్ళలేదన్నమాట, వాళ్ళతో ఆడుతూ ఉన్నాడు. ఇంకా మధ్యాహ్నం మా అమ్మ కూరగాయలు తీసుకురావడానికి అని చెప్పి వెళ్తుంటే ఇంకా చరణ్ నేను కూడా వెళ్తానన్నాడని ఇంకా వాడికి కూడా స్నానం చేపిస్తే ఇంకా మా అన్నయ్య తీసుకెళ్ళాడు. ఇంక ఇది నైట్ అనమాట.
నైట్ నైన్కి అట్లాగా చైత్రాను కీర్తిక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా, అక్కడ మా అమ్మ గోరింటాకు కోస్తే అది రుబ్బుకొని తీసుకొని వచ్చారనమాట. తీసుకొచ్చి కాళ్ళకు పెట్టుకుంటామని చెప్పి పెట్టించుకుంటున్నారు. కీర్తికాకు పెట్టడం అయిపోయింది, ఇంకా చైత్రాకు పెడుతుంది అనమాట. మా వదిన పెడుతుంది. గోరింటాకు ఎందుకు అంటే నెక్స్ట్ డే అంటే మండే రోజు మా కీర్తిక పుట్టినరోజు అనమాట. సో పుట్టినరోజుకి అని చెప్పి ఇద్దరు గోరింటాకు కోసుకొని రుబ్బుకొని రుబ్బించుకొని తీసుకొని వచ్చారు. ఇంకా గోరింటాకు పెట్టుకుంటున్నారనమాట. ఇంకా మా అమ్మ ఏమో మామూలుగా ఊళ్ళో కొంచెం చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ చేసి చెప్తుందనమాట, రేపు భోజనానికి రండి అని చెప్పి చెప్తుంది. ఇంకా వీళ్ళకి ఏంటంటే కాళ్ళ వాటికి గోరింటాకు పెట్టేశాము. ఇంకా చేతులకి గోరింటాకు అంటే మళ్ళీ ఆరేటప్పటికి చాలా టైం పట్టిద్ది, అప్పటికే టెన్ అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పి కోన్లు ఉంటాయి, ఆ కోన్లు అయితే ఫాస్ట్గా అవుతాయి అని చెప్పి కోన్లు తీసుకొచ్చింది. ఇంకా ఆ కోనులతోటి మా కృష్ణవేణి అక్క అయితే బాగా డిజైన్ పెట్టిద్ది అని చెప్పి మా కృష్ణవేణి అక్కకు ఫోన్ చేస్తే ఇంకా అక్క వచ్చి పెడుతుంది అనమాట కీర్తికాకి. ఇంకా మా వదిన ఇద్దరికి అన్నం తినిపిస్తుంది. ఆ రోజు ఏంటంటే ఆ రోజు తెచ్చిన కోను బాగా పండలేదన్నమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే ఆ కోన్ రెండు కోన్లు తెచ్చాడనమాట మా నాన్న. అక్కడ షాప్ ఆయన అడిగాడంట, అంటే వెంటనే పండే కోను కావాలా మామూలు కోను కావాలంటే మామూలు కోన్ అని చెప్పి తీసుకొచ్చాడంట. ఇంకా అంటే పిల్లలకి వెంటనే పండే కోన్ అయితే బాగుండిద్ది కదా, ఫాస్ట్గా పండిద్ది అని చెప్పి అంటే ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ వెళ్ళి ఫాస్ట్గా పండే కోన్ తీసుకొచ్చాడు. ఇంకా చైత్ర ఆ రోజు మార్నింగ్ పెట్టించుకుందనమాట కృష్ణవేణి అక్క చేత. ఇంకా నేను ఇది వచ్చేసి మండే మార్నింగ్ ఇంకా కసువు అది చిమ్మేసి బయట నీళ్లు చల్లేసి ముగ్గు వేస్తున్నాను అనమాట. అసలు ఎన్ని సంవత్సరం దాటిపోయింది కదా ముగ్గు వేసి, ముగ్గుతో రాదనమాట నాకు. అంటే ఇంతకుముందు ముగ్గుతోనే వేసేదాన్ని, కానీ ఇంకా అలవాటు తప్పిపోయింది. ఇంకా చాక్ పీస్ తోటి వేస్తున్నాను. హ్యాపీ బర్త్డే కీర్తికా. నేను ఎంత పెద్దగా చెప్పాను, నువ్వు ఎంత చిన్నగా చదువుతున్నా చూడు. హ్యాపీ బర్త్డే కీర్తికా. నాకు పెద్దగా చెప్పాలి, ఎట్లా చెప్పాలి చరణ్ చెప్పు.
Thank you.
చెప్పు, అట్లా చెప్పు. గొంతు రావట్లేదా?
సిగ్గు సిగ్గుపడుతుంది వీడియో తీస్తున్నారు.
She's feeling shy.
She feeling shy. మా కీర్తిక పొద్దున్నే లేచిందనమాట. లేచి చరణ్ని లేపింది. ఇంకా చైత్రని లేపడానికి అని చెప్పి అక్కడికి వెళ్తుంది వెళ్ళింది. ఇంకా నేను హ్యాపీ బర్త్డే చెబితే చిన్నగా చెబుతుంది అనమాట, సిగ్గుపడుతుందంట. ఇంకా మా అన్నయ్య కూడా లేచాడు, టీ తాగుతున్నాడు. ఇంకా మా వదిన ఈ దుప్పట్లు మా అన్నయ్య అందరు కలిసి దుప్పట్లు అది మడతేస్తున్నారు. ఎందుకంటే డెకరేషన్ చేసేవాళ్ళు వస్తారనమాట. ఈ హాల్ అంతా క్లీన్ చేసేయాలంటే ఎంటీగా ఇచ్చేస్తే వాళ్ళకి వాళ్ళు ఏంటంటే డెకరేషన్ అది స్టార్ట్ చేస్తారని చెప్పి ఇంకా బెడ్షీట్స్ అవన్నీ మడతేస్తున్నారు. ఇంకా ఇంతకుముందు నా లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు లా అంతకుముందు ఇయర్ అప్పుడు మా కీర్తిక పుట్టినరోజు నేను వీడియోస్ పెట్టాను అనమాట. అప్పుడు ఎట్లా అయితే మేము డెకరేషన్ ఎటు సైడ్ చేసామో అటే చేస్తున్నాము. ఇంకా మా అన్నయ్య వాళ్ళు దుప్పట్లు అవి మడతేస్తున్నారు, నేను బట్టలు ఆరేద్దామని చెప్పి పైకి వచ్చాను. నాతో పాటు కీర్తిక వచ్చిందనమాట. వచ్చి కొంతసేపు ఉండి అత్త ఎండగా ఉంది నేను వెళ్తానని చెప్పి వెళ్ళింది. ఇంక నేను కిందకు వచ్చేటప్పటికి మా అన్నయ్య మా వదిన ఇట్లా మంచాలు ఎదురింట్లో పెడుతున్నారనమాట. అంటే మా హాల్లో మంచాలు అవన్నీ ఉంటాయి కదా, ఇప్పుడు గెస్ట్స్ వచ్చినప్పుడు మాది హౌస్ చిన్నగానే ఉంటుంది కదా, మళ్ళీ ఇరుకు ఇరుకుగా ఉంటే మంచాలు అవి పెడితే అని చెప్పి ఇంకా ఎదురు అంకుల్ వాళ్ళని అడిగా, అంకుల్ వాళ్ళ ఇంట్లో పెట్టామన్నమాట. కొన్ని కొన్ని ఏమో ఇది చెక్క మంచం ఉండిద్ది అనమాట. ఆ చెక్క మంచాన్ని ఇంకా అంత దూరం మోసుకెళ్ళలేమని చెప్పి మా మెట్ల దగ్గర పెట్టేస్తున్నారు. ఇంకా వీళ్ళు డెకరేషన్ చేసేవాళ్ళు వాళ్ళు పొద్దున్నే ఎయిట్ కల్లా వచ్చేసారనమాట. వచ్చేసి డెకరేషన్ స్టార్ట్ చేశారు. ఆ బెలూన్స్ అవి ఇట్లా బంచ్లాగా కట్టుకోవాలి కదా, ఇంకా ముగ్గురు వచ్చారనమాట ఆ రోజు. ఒకళ్ళేమో అట్లా బెలూన్స్ని పైప్తో ఇచ్చేసిస్తుంటే ఇంకా ఒకళ్ళు అట్లా కడతా ఉన్నారనమాట. వీళ్ళు అంతకుముందు ఇయర్ మేము డెకరేషన్ చేయించినప్పుడు వచ్చిన వాళ్ళే అనమాట. అన్నయ్యకి కొంచెం కాంటాక్ట్లోనే ఉన్నారు. ఇంకా వాళ్ళని వచ్చి సింపుల్గా డెకరేషన్ చేయండి అంటే ఇంకా వచ్చారనమాట. అంటే మేమైనా చేసుకోవచ్చు, కానీ ఇంకా మేము జర్నీ చేసి వచ్చి టైర్డ్ అయిపోయి ఉంటాం. ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా జర్నీ చేసి వచ్చారు కదా, ఇంకెందుకులే వాళ్ళకి ఇద్దాం, వాళ్ళు లాస్ట్ టైం కూడా చేశారు కదా సింపుల్గా అట్లాగా అని చెప్పి ఇచ్చామన్నమాట. ఇంకా వాళ్ళు డెకరేషన్ స్టార్ట్ చేశారు. వాళ్ళే ఇంక ఇవన్నీ వాళ్ళే తెచ్చుకున్నారనమాట. ఆ కర్టెన్లు కానించి ఆ బెలూన్స్ మొత్తం వాళ్ళే తీసుకొచ్చారు. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్ హోటల్లో తెచ్చుకున్నాం అనమాట. ఇంట్లో దోశ పిండి ఇడ్లీ పిండి అన్నీ ఉన్నాయి. అమ్మేమో ఇంట్లో వేస్తాను ఎంతసేపు వేస్తాను అందుకని ఎందుకులే మళ్ళీ అవి వేయటం కూడా పనే కదా, మళ్ళీ వచ్చిన ఫంక్షన్ అంటే అందరూ వస్తారు, పని ఎక్కువ ఉంటుంది కదా, వద్దులే బ్రేక్ఫాస్ట్ అది బయట తెచ్చుకుందామని చెప్పి అన్నాము. ఇంకా దోశ ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకొచ్చుకున్నారు, తెప్పించుకున్నారు దోశ ఇడ్లీ అట్లాగా. ఇంకా డెకరేషన్ మొత్తం అయిపోయింది. మా కీర్తిక కూడా రెడీ అవుతుంది అనమాట. వాళ్ళు తీసుకొచ్చిన బెలూన్స్ ఎగ్జాక్ట్గా మా కీర్తిక డ్రెస్లో కలిసిపోయి మ్యాచింగ్ అయిపోయినాయి అనమాట. ఇంక ఇక్కడ నేను కూడా రెడీ అయిపోయాను. ఆ రోజు ఏంటంటే మా chaithra Charan ఇద్దరు రెడీ అయ్యి అసలు మామూలుగా కొట్టుకోలేదనమాట ఇద్దరు. అసలు అసలు ఒకటే పేచీ అనమాట. ఒకళ్ళు ఏడిస్తే ఇంకొకళ్ళు కొంతసేపు అయినా ఇంకొకళ్ళు ఏడవటం అనమాట. నాకైతే నాకైతే అసలు భలే ఇసుగు వచ్చేసింది. ఇంకా వాళ్ళిద్దరూ అందుకే అట్లా మూడౌట్గా ఉన్నారనమాట. కీర్తిక ఏమో వాళ్ళిద్దరు కొట్టుకుంటే కామ్గా నుంచొని చూస్తూ ఉంది. ఆ రోజు ఫోటోలు తీసి ఆయన్ని కూడా పిలిచామన్నమాట, ఫోటో స్టూడియో ఆయన్ని. ఇంకా ఆయన కూడా వచ్చున్నాడు అనమాట. మేము ఫస్ట్ టైము అందరం రెడీ అయ్యి గెస్ట్ల కోసం వెయిట్ చేసామన్నమాట. మా ఇంట్లో జరిగిన ఫస్ట్ ఫంక్షన్ ఇదే అనమాట. ఇట్లా ఇట్లా వెయిట్ చేయటం మేము మేము ముందు అందరికన్నా ముందు రెడీ అయిపోయి గెస్ట్ల కోసం వెయిట్ చేయటము. అంటే ఇంకా మాకు పని ఏం లేదు కదా, బ్రేక్ఫాస్ట్ అది బయట తెచ్చేసుకున్నాము. ఇంకా వంట అది కూడా భోజనాలు కూడా బయట క్యాటరింగే ఇచ్చామన్నమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా అందరం లేచి బ్రేక్ఫాస్ట్ చేసి రెడీ అయ్యేటప్పుడు ఎర్లీగా రెడీ అయిపోయాము. ఇంకా మా వదిన ఇక్కడ చాక్లెట్స్, బిస్కెట్స్ అవి ప్లేట్లో అరేంజ్ చేస్తుంది అనమాట. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నా. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వ్లాగ్తో షేర్ చేసుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకున్నాను, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.